హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి అయితే 9 ఆవులు అయితే లోడుతున్నాయి. ఏమున్నదంటే ఒక ఆవు అయితే పాలిచ్చేదంట, మళ్ళీ 8 ఆవులు అయితే చూడి ఆవులు ఉన్నాయంట. అన్నమాటలు అయితే కనుక్కుందాము. మనకైతే మొత్తం జెర్సీ క్రాస్ 45,000 నుంచి 65,000 మధ్యలో అవుతున్నాయి ధరలు అయితే. ఆవుల వివరాలు అయితే ఇచ్చాం రండి. నెక్స్ట్ వెళ్ళిపోయినా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కూడా బెల్ ఐకాన్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. ఫ్రెండ్స్ ఇవాళ మనం ఎక్కడున్నామంటే మల్లేశన్న డైరీ ఫామ్ లో ఉన్నాం. అన్న మల్లేశన్న బాగున్నావా?
బాగలే.
ఎందుకు, ఏమైంది ప్రాబ్లం?
అంతా మంచిగానే ఉన్నది, ఎందుకు బాగున్నది కానీ
అంతా మంచిగానే ఉంది అంత ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇక కొత్త కొత్త మ్యాట్లు వేసిండు ఇప్పుడే. అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మ్యాట్లు వేసిండు, జోరు జారు నడుస్తుంది. చెప్పండి అన్న, ఈ వారం ఎన్ని ఆవులు లోటు? నవ్వుతూ తర్వాత అన్న ఇప్పుడు నాకు అడిగే ఇన్ఫర్మేషన్ చెప్పండి, నీకు దండం పెడతా. ఏ చెప్పానా, ఏం నవ్వుతా? చెప్పు చెప్పు.
ఈరోజు 9 ఆవులు వచ్చినాయి.
9.
మాది వచ్చేసి కుర్వాగూడ.
కురవడ.
కుర్వాగూడ మాది.
కురవడ.
సర్దనార్కి వెళ్ళి కిలోమీటర్న్నర అవుతుంది.
ఓకే.
షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే ఓకే. ప్రజెంట్ మన తానా స్టూడియోనే పాలించటం అన్న.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు మరి?
చెప్పానా, స్టూడియోనే పాలించటం.
సూడిది ఒకటి ఉంది, సూడి 9 ఉన్నాయి, పాలది ఒకటి ఉంది.
ఓకే. స్టూడియో 9 అంటే పాల అయితే ఒకటి అయితే ఉందంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
9 ఆవులు వచ్చినాయి ఈ రోజు లోడు.
ఓకే, 9 ఆవులు
9 ఆవులు వచ్చినాయి. రేపు కూడా మళ్ళీ రేపు ఎల్లుండి రావచ్చు, కంపల్సరీ వస్తాయి.
రావచ్చు, వస్తాయి వస్తాయి.
రేపు ఎల్లుండి మళ్ళీ ఒక 4 వస్తాయి, 100%.
ఓకే, 100%. ఓకే చూసుకోవచ్చు. ఒకటి గిరి అవా, గిరి క్రాస్ అది గిరి.
గిరి, అది గిరి, లాస్ట్ది గిరి. గిరి
ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నారు అండి ఫ్రెండ్స్ మనకైతే.
గిరి వచ్చినాయి. అన్ని జెర్సీ క్రాస్లే ఉన్నాయి, అన్ని జెర్సీ క్రాస్.
ఓకే చూసుకోవచ్చు. ఓకే అన్న, పశ్చా గురించి చెప్పానా?
పషావు ఈనింది, పషా వినింది.
ఏనింది ఏనింది అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నలభై ఇక్కడ మళ్ళీ చూసుకోవచ్చు. ఇది జెర్సీ క్రాస్ ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు ఏమింది, రెండో అవుతానా?
రెండో ఈత.
ఓకే, రెండో అవుతా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కాల్ చూడండి, నడువు ఎక్కడ జరుగు చూసుకోవచ్చు. ఇంకా జరిగి ఇక మళ్ళా ఇంకా దా ఇంకా దా ఇక చూసుకోవచ్చు. దీని దగ్గర పాలు ఎంత కట్టుకుందాం అన్న?
ఆవులకు కూడా భాష నేర్చుకున్నాడు, ఏం చేయాలి చెప్పి ఇక.
సరే కానీ దీని దగ్గర పాలు ఎంత నేర్చుకోవచ్చు?
దీని దగ్గర
పాలు ఎంత నేర్చుకోవచ్చు?
ఎంత నేర్చుకోవచ్చు?
నువ్వు కంప్లీట్ చేస్తున్నావు అన్న, ఎంత బాగా పెట్టుకోవచ్చు చెప్పు.
అట్లను మరి దీని దగ్గర పాలు ఎంతవరకు నేర్చుకోవచ్చు అంటే అది ఇస్తే మనం పిండాలి, అది ఇస్తే నేర్చుకునేది అది మనం.
ఓకే, ఆవిడ కూడా భాష నేర్పిస్తున్నావు అంటే నేను నేర్పిస్తున్న భాషలు తీసుకొచ్చి నేను ఆ పాలెదారు నేర్చుకోవచ్చు అంట. నేను అంటున్నాను పాలెదారు పెట్టుకోవచ్చు చెప్పాను పూటకి.
పూటకు 4, 4.5 అయితే టైంకి 4, 4.5 రోజు మీద 9 లీటర్లు అయితే.
ఓకే, రెండు అంటే రెండు పూటలు కలిసి 9 లీటర్లు. ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే శనక చూడండి. ఓకే,
పొడుగు
అట్టరి కూడా ఫ్రెండ్స్, ఇంకా అట్టరి కలిసి ఏం ధర చెప్తున్నావు? ఏం ధర?
దీనికి 58 చెప్పిన, 58 చెప్పిన, 52 వస్తే ఇచ్చేద్దాం.
58. ఓకే, 52,000 ఫైనల్ రేట్.
మన దగ్గర 45 నుంచి 65 వరకు అదే పాత ప్రైజే ఉంది మన దగ్గర.
ఓకే
ఇవాళ రేపు మార్చేది రేపు, ప్రతి వారం ఒకటే రేటు, 45 నుంచి 65 వరకు అదే పాత ప్రైస్.
ఓకే, 65 వరకు. ఓకే, ఓకేనా? ఓకే అన్న, సూపర్ అన్న. అన్న ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
రెండవ ఇది చూడావు, ఈయన నీకుంది.
చూడే అవే వినడానికి ఉంది. ప్రజెంట్ ఇప్పుడు ఈంత ఎన్నో అవుతున్నా?
ఇది రెండో ఈత.
ఇప్పుడు కడలేస్తుందా?
కడలు 6 పళ్ళు ఉంది, 4 పళ్ళు ఉంటుంది భాస్కర్. ఇది 4 పళ్ళు ఉంది, 6 పండ్ల మీద 4 పళ్ళు లేదు, 4 పళ్ళు ఉంది.
4 పళ్ళ మీద 6 పళ్ళు ఉందా?
4 పళ్ళు తర్వాత 2 పళ్ళు వేస్తే 6 పళ్ళు అవుతాయి.
ఓకే అన్నా, ఏ అవునా? ఓకే చెప్పండి అన్న, మనకి ఇది ఎంతవరకు ఎత్తుంది పాలు?
ఇది 4 4 ఇస్తుంది టైంకి పూట.
పూటకి పూటకి 4-4 వరకు అయితే పెట్టుకోవచ్చు అంత ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. జరగమ్మా, ఇక చూసుకోవచ్చు. 4-4 గంటలు రోజు మీద ఇక 8 లీటర్లు అయితే పెట్టుకోండి మనకైతే. ఇది అయితే ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయిపోతే మనకైతే చూసుకోవచ్చు. మనకి యావ అయితే ఈ విధంగా అయితే ఉంది మనకైతే. పొడిగి చూడండి, సంకాయ చూడండి. ఓకే, దీనికి ఏం ధర చెప్తున్నా?
55 చెప్పిన, 45 వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే 45,000 అయితే చెప్తున్నా అన్న. అయితే ఈ యావకైతే 45,000 చెప్తున్నా ఫైనల్ రేట్.
ఏం చెప్తున్నా? మళ్ళా 45
అయినా ఫైనల్ రేట్ 45,000 చెప్తున్నా.
రేట్ ఏం చెప్పినా?
55,000 చెప్తున్నావు, ఇచ్చే రేట్ 45,000 అయితే ఇస్తావు అంతే కదా?
అంతే ఫైనల్, అది ఇది తగ్గదు ఇక.
ఫైనల్ రేటు ఏం తగ్గుతుందా? ఏం తగ్గదు, చూసుకోవచ్చు. ఓకే అన్నా, మూడావ గురించి చెప్పు.
మూడవ ఇది వినడానికే ఉంది. ఇది ఒక వారం టైం పడుతుంది వినడానికి.
ఈనాడు ఇప్పుడు ఇది ఏంటి ఎన్నో అవుతానా?
ఇది రెండో ఈత. ఇది కూడా అన్ని మన దగ్గర ఒక ఈత రెండు ఈతలు ఏమో 3 ఈతల వరకే ఉంటాయి లాస్ట్.
రెండు అయితే. ఓకే
ముసలావులు ఉండవు. ఒక ఈత రెండు ఈతలు.
okay
మళ్ళీ రైతు తీసుకోపోతే కొన్ని 2-3 ఈతలు రైతు దగ్గర వినాలి, 3-4 ఈతలు రైతు దగ్గర వినాలి.
okay ఓకే ఫ్రెండ్స్, ఇది బాగుంది ఫ్రెండ్స్. ఆటర్ క్వాలిటీ ఎవరైనా తీసుకుంటే అదృష్టవంతులు చూసుకోవచ్చు. సన్కట్ కూడా బాగుంది మనకైతే.
అదృష్టవంతులు రైతులు ఎప్పుడు నా దగ్గర తీసుకుంటే అదృష్టవంతులు అవుతారు.
అవునవును, ఈ ఆవుకారికి చెప్తున్నాను బాగుంది. శనకట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. నాలుగైతే అంటే ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న? దీని అయితే పాలు, దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఏంది పాలు?
దీని అయితే పాలు
ఇది 5 ఇస్తుంది టైంకి,
పూటకి పూటకి అయితే అంటే రోజు మీద 10 లీటర్లు.
10 లీటర్లు.
ఒక మనకి ఇది ఒక ధర చెప్పు, ఫైనల్ రేట్ చెప్పు.
ఒక ధర 58, ఫైనల్ 52.
ఓకే, 52 ఫైనల్ రేట్ 52. ఇది అంటే ఈనడానికి అయితే ఉంది ఇది.
సామాన్ దగ్గర పెట్టుకో,
ఓకే చూసుకోవచ్చు.
మళ్ళా కష్టమవుతుంది.
ఓకే ఓకే, ఫైనల్ రేట్ అయితే 52.
52.
ఓకే అన్న. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న నాలుగవ గురించి చెప్పినానా, వీడియోలు అన్నీ తీసుకొని వచ్చినావు కదా అన్న, ఇవి గొడుస్తున్నాయి.
భయపడతాడు డ్యూటీ.
ఏం కథ?
ఈ కథ ఈయననికి ఉంది, ఈయననికి ఉంది.
ఎలా? ఓకే.
ఇది చూడు, ఒక వారం టైం పడుతుంది.
ఎన్న అయితే ఇప్పుడు ఇంతే?
ఇది మూడో అయితే ఉంటుంది, రెండో అయితే ఉంటుంది భాస్కర్ ఇది.
రెండో అవుతా. అమ్మ జరగమ్మ ఇక్కడ జర, మా రైతులు చూస్తారు, మా జనాలు చూస్తారు.
సిరాజ్, ఈ ఇద్దరు వాళ్ళే లాస్ట్,
అమ్మ జరగ. ఇంకా అట్టకాలు చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇగో జరుగు జరిగే చూడండి, ఇంకా అట్టర్ చూడండి.
ఈ ఇద్దరు వాళ్ళ లాస్ట్.
అన్న ఎంత వరకు పెట్టుకుందామన్నా? 4.5 పెట్టుకుందామా?
ఆర్ఆర్ ఇస్తే టైంకి పెద్ద అవి, ఇది పెద్దది, చిన్నది కాదు.
ఇదా పెద్దవా? ఓకే, ఆర్ఆర్ ఇస్తా ఉంటుంది చూసుకోవచ్చు.
టైంకి ఆర్ఆర్.
ఓకే అన్న భయపడిచ్చేసిండు ఒకటేసారి 6-6 లీటర్లు ఇస్తా అంట.
టైంకి ఆర్ఆర్ ఇస్తుంది.
ఓకే ఓకే,
ఓన్లీ 65,000 చెప్పిన, ఓన్లీ 65,000, 58,000 ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్.
ఫైనల్ 58కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ అయితే
పెద్ద అవి ఇది, చిన్నది కాదు.
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. 58,000 చెప్తుంది కదా, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతుంది చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఏంటో రెండు అవుతా. ఓకే చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఐదావు చూడొచ్చు, మంచిగా పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పర్సనల్ చూడండి దీన్ని అయితే. ఇగో ముంగల చూడండి అన్న. ఏం బ్రీడ్ అన్న ఇది? జెర్సీ క్రాస్ అన్నా?
అది ఎంటకెళ్ళని తెచ్చుకొడుతున్నాం అన్న.
ఏం జెర్సీ క్రాస్ కదా ఇది?
జెర్సీ క్రాస్.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని పళ్ళు తోటి ఉందన్న ఇది?
ఇది 6 పళ్ళు ఉందన్న.
6 పళ్ళు. బుబ్లం లాగా ఉంది ఫ్రెండ్స్, మంచిగా బుబ్లం లాగా ఉంది, మంచిగా చూసుకోవచ్చు. ఏంటంటే జర్నీలు వచ్చింది, జర బక్క బక్క కూడా అయిపోవచ్చు. మరి అక్కడ ఎట్లుందో తెలియదు నాకు, కానీ ఇది మనకు చూసుకోవచ్చు. మనకి ఇది ఏడో ఎంత వరకు కట్టుకోవచ్చు పాలు? ఎంత వరకు కట్టుకోవచ్చు పూటకి?
ఏడేడు ఇస్తుంది పూటకి, ఏడేడు ఇస్తుంది.
పూటకి 7 లీటర్లు ఇస్తా ఉంటుంది. 2 పూటలు కలిసి 14 లీటర్లు పెట్టుకోవచ్చు అంటే ఇక్కడ దాని వెనకాలకి వచ్చి లాగానే అట్టే నిలబడ్డావు.
ఏం లాగాలి, ఇదిగో చూడు.
ఇక అలా అలా అంటే నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
మా సారు మాకు ఆవులేసే సారు పూటకి ఏడేడు చెప్పిండు. మాకు ఆవులు వేస్తాడు ఒక సారు మాకు సేటు.
ఓకే,
ఆవులు వేస్తే అయినా పూటకి ఏడేడు చెప్పిండు.
మనం ఆర్ఆర్ పెట్టుకుందామా?
ఆరు మనం పెట్టుకోవాలి, పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చు. ప్రజెంట్ ఇది మనకి ఈనడానికి టైం చెప్పండి. టైం
10 టైంకి.
అంటే 10 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే ఈనడానికి. ఓకే, ఏం ధర చెప్తున్నాం?
ధర 65,000 చెప్పిన, ఫైనల్ వచ్చేసి మనకు 55కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 55,000కి. ఓకే
65,000 రేట్ చెప్పిన 55,000కి ఇచ్చేద్దాం.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, చనకట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. ఎవరైనా అయితే వచ్చి జల్దీ తీసుకోని వండి ఒక చిన్న ఇక నాది.
జల్దీ అంటే ఇక మాకు గ్యారంటీ చెప్పిండు మా సేటు.
ఓకే ఓకే
అక్కడ మాకు ఆవులేస్తాడు, పూటకి ఏడేళ్ళు పాలు చెప్పిండు.
ఓకే
రైతు దగ్గర ఆరు ఏడేడు పాలు తీసిరంట దగ్గర.
ఓకే,
మనం ఒక లీటర్ తక్కువ చేసి చెప్తున్నాం.
ఆర్ఆర్.
ఆరు
ఓకే అన్న, ఓకే ఫైనల్ రేట్ అయితే 58,000 అయితే.
58,000 ఇచ్చేద్దాం. 65,000 చెప్పినాం, 58,000కి ఇచ్చేద్దాం.
ఓకే అన్న, ఓకే అన్న. ఆరవ గురించి చెప్పండి అన్న.
నీకు మతి మరుపు ఉన్నట్టుంది భాస్కర్, మళ్ళా మళ్ళీ లెక్క పెడుతున్నావు.
మళ్ళీ మళ్ళీ లెక్క ఎట్లుంటుంది అంటే మనము చెప్పండి అన్న.
మళ్ళీ నెత్తి ఎందుకు కూక్కుంటున్నావు?
ఓకే ప్రజెంట్ మనం ఇప్పుడు మా అంటే మధ్యాహ్నం టైంలో తినలేము అనమాట, పొద్దుగాల కూడా తినలే అనమాట. అట్లా అని చెప్పేసి జరా
అంటే అంతగానం ఎందుకు సంపాదించినావు తినకుండా మరి?
నువ్వు ఫోన్ మీద ఫోన్ కొడతావు, రాగలే రాజా అని
మరి మరి ఇంత తినాలి ఈ టైం దగ్గర తినకుండా మరి అక్కడ వీడియోలు ఇక్కడ వీడియోలు ఉంటే మరి అట్లే ఉంటది.
ఏనంటే పని పట్టుకుంటే అయిపోతా అని చెప్పేసి చెప్పండి అన్న, దీని కథ ఏంటి చెప్పు.
దీని కథ ఏముంది, తిననీకు ఉంది దీని కథ.
ఇది తింటున్నారు వాళ్ళు, బాగానే తింటున్నారు వాళ్ళు. ఇది ఇక్కడ మనకి ఇది ఎంకల అట్టర్ కాల్ చూపిస్తాయి చూడండి. టంక చూడండి దీని ప్రజెంట్. అన్న ఇది ఎంతవరకు ఎక్కుతుంది నా పాలు?
ఎంతవరకు పెట్టుకుంటావు అంటే 4, 4.5 పెట్టుకో.
రోజు మీద 9.
9.
9 చూసుకోవచ్చు. ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుంటాం. ఈనడానికి అయితే మంచిగా ఉంది, కనకట్టు కూడా బాగుంది. ఇట్లాగే చూపించారండి మీకైతే, చూసినారు కదా. ఓకే, మరి ఏం ధర చెప్తున్నావు దీనికి?
58 చెప్పిన ఫైనల్ 52కి వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ 52కి చూసుకోవచ్చు. బాగుంది ఆవైతే, సూపర్ ఉంది. ఓకే అన్న, ఏడావ గురించి చెప్పండి అన్న.
అన్న ఏడావ గురించి ఇది వినడానికే ఉంది.
ఓకే,
అన్ని మ్యాక్సిమం 8 ఆవులు చూడావులే ఉన్నాయి, వినడానికే ఉన్నాయి. 8 ఆవులు, 9 ఆవులు వచ్చినాయి ఈరోజు.
ఒకటి పాలిచ్చే ఉంది, మీతో వచ్చేసి చూడావులు ఉన్నాయి.
ఒక్కటే పాలు ఇచ్చేది ఉంది. చూడావులు అంటే ఈయననీకు ఉన్నాయి.
ఏడాలు అనుకున్నా చూడాలంటే వాళ్ళకి అర్థమవుతుంది అన్న.
ఏమో మనోళ్ళకు ఫ్రెండ్స్, మనోళ్ళకు రైతులకు కూడా వాళ్ళకు కూడా చెప్పాలి కదా.
అంటే ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 4 పళ్ళు ఉంది భాస్కర్.
4 పళ్ళు. తరపా?
తరుపు
4 పళ్ళు అంటే ఇప్పుడు ఇంత 2 అవుతావు కదా.
రెండో అవుతా తడిపే తరుపు.
తరపు. ఏ జరగమ్మా, చూడొచ్చు. ఇప్పుడు ఇంత 2 అవుతున్నా అంటే చూసుకోవచ్చు. ఎంత కట్టుకున్నా పాలు
ఇది 5-5 ఇస్తుంది టైంకి, పూటకి 5-5, రోజు మీద 10 లీటర్లు, రోజు మీద.
పూటకి? 10 లీటర్లు. రోజు మీద 10 లీటర్లు పెట్టుకోవచ్చు అంటే మనకైతే. దీనికి ధర ఏం చెప్తున్నా చెప్పన్నా?
65,000 చెప్పినాం, 55కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ 55,000. ఏమైనా తగ్గుతా
ఇక వాళ్ళు రావాలి భాస్కర్, వాళ్ళు వస్తే మనం చూసి అది చేద్దాం.
అంతేనా? ఓకే, ఎనిమిదో గురించి చెప్పండి అన్న.
ఎనిమిదవ గురించి చెప్పాలంటే ఇది వినడానికే ఉంది, ఇది వినడానికే ఉంది.
ఓకే,
ఇది ఒక వారం టైం.
దీని చరిత్ర మొత్తం చెప్పు రపరప
చరిత్ర ఏమున్నది దాన్ని, అది ఎక్కడనో పుట్టింది, ఎక్కడనో వచ్చింది, మనం రైతులకు ఇస్తున్నాం. దాని చరిత్ర ఏమున్నది, అది పశువు.
ఉన్నది ఇప్పుడు నీకు తెలిసింది చెప్పు.
అది నాకు తెలిసిందా, వారం రోజులు టైం పడుతుంది, వారం రోజులు టైం పడుతుంది.
ఓకే ఓకే
ఇప్పటిదాకా అక్కడ డబ్బులు సంపాదించుకొని వచ్చినాము, లాస్ట్కి ఇక్కడ వచ్చినాము.
ఓకే ఓకే, ప్రజెంట్ ఇది ఎంతవరకు ఎత్తుకున్నాం పాలు?
పాలు ఆరాధిస్తుంది టైంకి, పూటకు ఆరాధి.
పూటకి పూటకి 6-6 లీటర్లు పెట్టుకోవచ్చు అంటే తినడానికి అయితే ఉంది మనకైతే. ఈనడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకొని జర్రీలు వచ్చింది పొడుగు. అది ప్రజెంట్ అయితే అట్టర్ కూడా గుంజుకోపోతుంది పొద్దుగు.
పొడువు పొడువు పొద్దుకు.
అట్లా అట్లా ఏం ధర ఎక్కుతున్నాం?
దీనికి 65 చెప్పిన, ఫైనల్ 55 వచ్చి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 55. ఓకే అన్న, మంచిదానా? ఓకే ఓకే, లాస్ట్ ఒక చెప్తే బాగుంటుంది అన్న.
లాస్ట్
లాస్ట్ షాప్ గురించి చెప్పడన్నా.
లాస్ట్ గిరి గిరి.
గిరి. ఓకే, చూసి జర దూరం జరుగు. ఎన్ని పళ్ళ ఉంది?
ఇదా 4 పనులు ఉంది భాస్కర్.
4. 4 పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు ఇంత 2 అవుతా ఉంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. మన ప్రజెంట్ ఇంకా లెటర్ కాల్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఎంతవరకు ఎక్కుతుంది నా పాలు?
ఇది 5-5 ఇస్తుంది టైంకి, పూటకు.
పూటకి పూటకి 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు. మనకి ప్రజెంట్ అయితే ఒకసారి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. వాళ్ళు ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనడానికి అయితే. బాగుంది, హైట్ కూడా బాగుంది చూడండి ఆవు.
మలేషియా కంటే హైట్ ఉంది, చూసుకోవచ్చు. ఓకే, ఏం ధర చెప్తున్నా?
68,000 చెప్పిన.
Final rate?
Final 58కి ఇచ్చేద్దాం.
58,000కి ఇచ్చేద్దాం. హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్ యాభై అయితే, చూసుకోవచ్చు. ఓకే, ఒరిజినల్ బ్రీడ్ లాగా ప్రజెంట్ ఇది గిరియా, గిరి క్రాసా?
గిరి గిరి గిరి.
గిరియా?
గిరి.
ఓకే, చూసుకోవచ్చు. ఒరిజినల్ బ్రీడ్ లాగా ఉంది మనకైతే, చూసుకోవచ్చు. ఓకే.